South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్తే, welcome to Suman TV. YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జూన్ 4న వెన్నుపోటు దినోత్సవం జరుపుకోవాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అవుతోంది. ఈ సంవత్సర కాలంలో సూపర్ 6 హామీలు ఏవీ కూడా అమలు కావటం లేదు. కాబట్టి ప్రజలకు వెన్నుపోటు పొడిచింది ఈ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ప్రజలకి వెన్నుపోటు పొడిచాడు కాబట్టి వెన్నుపోటు దినోత్సవం జరపాలి, సూపర్ 6 హామీలు వెంటనే అమలు చేయాలనే ఒక డిమాండ్ తీసుకుని స్థానిక అధికార యంత్రాంగానికి వినతి పత్రాలు ఇస్తూ వైసీపీ శ్రేణులందరూ కూడా రోడ్ల మీదకు వచ్చి నిరసన తెలపాలి అంటున్నారు. కానీ నిజంగా వెన్నుపోటు ఎవరు పొడిచారు, దీని మీద చర్చ జరగాల్సిన అవసరం ఉందని కూటమి పార్టీలు చెప్తా ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినోత్సవం అని చెప్తుంటే జనసేన ఏం చెప్తుంది? పీడ విరగడైన దినం జరుపుకోవాలని చెప్తుంది. సంక్రాంతి దీపావళి కలిపి జరుపుకోండి రేపు అంటూ ఉంది. జూన్ 4వ తారీఖున ఈ రెండు పండుగలు కలిపి సెలబ్రేట్ చేసుకోండి అంటున్నారు. తెలుగుదేశం పార్టీ ఏముంటుంది? విధ్వంస పాలనకు చరమగీతం పలికిన రోజు, విధ్వంస పాలన విముక్తి జరిగిన రోజు అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నారు. అంటే పోటాపోటీగా ఈ దినోత్సవాలు జరుపుకున్నటువంటి పరిస్థితి ఉంది జూన్ 4వ తారీఖున. ఒకసారి మనం జూన్ 4న వెన్నుపోటు దినోత్సవం జరుపుకోవాలి అనే విషయానికి వస్తే నిజంగా వెన్నుపోటు ఎవరు పొడిచారు, ఎవరికి పొడిచారు? ఒక్కసారి కూటమి పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విమర్శలు చేస్తున్నారో చెప్దాం. ప్రజలకి వెన్నుపోటు పొడిచారు కాబట్టి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీకు 11 స్థానాలు వచ్చాయని చెప్పి తెలుగుదేశం, జనసేన, బీజేపీ విమర్శలు చేస్తూ ఉంది. మీరు రాజధానికి వెన్నుపోటు పొడిచారు, పోలవరానికి వెన్నుపోటు పొడిచారు, మొత్తం రాష్ట్రానికే వెన్నుపోటు పొడిచారు కాబట్టి మీరు కేవలం బటన్లు నొక్కడానికే పరిమితం అయిపోయారు కాబట్టి రాష్ట్రాన్ని అసలు పట్టించుకోకుండా అధపాతాళానికి తొక్కేశారు కాబట్టి అభివృద్ధిని ప్రజలు 11 స్థానాలు ఇచ్చారు. మీరు ప్రజలకు వెన్నుపోటు పొడిచారు కాబట్టి ప్రజలు అలాంటి తీర్పు ఇచ్చారు అని మాట్లాడుతూ ఉన్నారు. ఇక దీనికి కౌంటర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు? సరే, 11 స్థానాలు ఇచ్చారు, ప్రజలు తీర్పు ఇచ్చారు కదా, మరి ఈ సంవత్సర కాలంలో సూపర్ 6 హామీలు అమలు చేయట్లేదు, మాకు 11 స్థానాలు మాకు తీర్పు ఇచ్చేశారు, ఈ సంవత్సర కాలంలో మీరెందుకు అమలు చేయలేదని చెప్పి ఇటువైపు నుంచి కౌంటర్ వస్తుంది. అప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు ఏం చెప్తున్నాయంటే, ఇప్పటికే సూపర్ 6లో ఆ గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 ఇచ్చేవి ఆ పథకం నడుస్తూ ఉంది, 4,000 రూపాయల పెన్షన్ ఇస్తూ ఉన్నారు. ఇంకా ఏవైతే సూపర్ 6లో ఉన్న హామీలు జూన్ 12వ తారీఖున ఆల్రెడీ క్యాబినెట్ అప్రూవల్ కూడా వచ్చేసింది. తల్లికి వందనం మీరు అప్పుడు అమ్మఒడి ఇచ్చారు, ఇప్పుడు ఆ తల్లికి వందనం పేరుతో మేము జూన్ 12వ తారీఖు పథకం స్టార్ట్ అవుతుంది. అలాగే జూన్ నెలలోనే రైతులకు పెట్టుబడి సాయం అన్నదాత సుఖీభవ కూడా వచ్చేస్తుంది.
Chandrababu Naidu గారు ఆల్రెడీ ప్రకటించేశారు, ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం రాబోతోంది స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా. ఇట్లా వడివడిగా ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ పోతున్నాం. మీలాగా పూర్తిగా రాష్ట్ర అభివృద్ధిని గాలి కుదిలేసి కేవలం బటన్లు నొక్కునే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేయట్లేదు. అన్ని రకాలుగా ఒకవైపు పెట్టుబడులు వస్తున్నాయి, పరిశ్రమలు వస్తూ ఉన్నాయి, విపరీతంగా ఉద్యోగాల కల్పన జరుగుతోంది, ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయి, హైవేల నిర్మాణం జరుగుతోంది, దావోస్ పర్యటన సక్సెస్ అయింది, ఆ పెట్టుబడులు వస్తున్నాయి, బిల్గేట్స్ పెట్టుబడులు పెడతా ఉన్నారు. గతంలో మీరు ఉన్నప్పుడు వెళ్ళిపోయిన కంపెనీలు కూడా ఇప్పుడు వస్తూ ఉన్నాయి, మెగా డిఎస్సి ఆల్రెడీ నడుస్తోంది. సో ఇది కదా అభివృద్ధి, ఇది కదా సంక్షేమం, వడివడిగా చేసుకొని పోవటం. దీన్ని మీరు మర్చిపోయారు కదా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూటమి ప్రభుత్వం పార్టీల నుంచి వస్తున్నటువంటి విమర్శ. ఇంకొక అడుగు ముందుకేసి తెలుగుదేశం జనసేన పార్టీలు చెప్తా ఉన్నాయి, మీరు మీ తల్లికి వెన్నుపోటు పొడిచారు, ఆమెని పార్టీ గౌరవ అధ్యక్షురాల నుంచి తొలగించేశారు, పూర్తిగా ఆమె మీదే మీరు కేసులు వేశారు ఎన్సీఎల్టీలలో, చెల్లిని పూర్తిగా దూరం చేసుకున్నారు, చెల్లి మీద పూర్తిగా ప్రేమ విరిగిపోయిందని చెప్పారు, చెల్లెలు మిమ్మల్ని విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, మీ మీద ఆస్తులు గుంజుకుంటున్నారంట, మీరు 1,00,000 కోట్ల ఆస్తులు సంపాదించుకొని మీరు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మరికొన్ని ఆస్తులు కూడబెట్టుకుని అనేక స్కాములు చేసి ఇవన్నీ కూడా మీ చెల్లెలే ప్రస్తావిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు మీ కుటుంబ సభ్యులకు వెన్నుపోటు పొడిచారు, ముందు మీరు మీ కుటుంబాన్ని గార్డెన్ పెట్టుకోండి, తల్లి చెల్లిని గౌరవించడం నేర్చుకోండి, ప్రేమను పంచండి. మీరు మీ కుటుంబాన్ని గాలి కుదిలేసి రాష్ట్రం మీదకి వచ్చి అక్క చెల్లెములు అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా, నిజమైనటువంటి మీ సొంత అమ్మకి చెల్లికి వెన్నుపోటు పొడిచారు కదా, ప్రజలు దీన్ని గమనించారు అని మాట్లాడుతూ ఉన్నారు. సో డెఫినెట్గా ఏది వెన్నుపోటు దినోత్సవం? ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం వెన్నుపోటు పొడిచిందని మీరు అనుకుంటున్నారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి సొంత కుటుంబ సభ్యులకు వెన్నుపోటు పొడిచాడు అని మీరు భావిస్తున్నారా? కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.